గణతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, కానీ భారతదేశ పౌరులందరినీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి, స్వాతంత్ర పోరాట ఆశయాలను నెరవేర్చడానికి భారత ప్రభుత్వానికి రాజ్యాంగం లేనందున పంతొమ్మిది వందల తొంభై ఐదు భారత ప్రభుత్వ చట్టం ఆధారంగానే పాలన కొనసాగుతోంది. దేశ రాజ్యాంగాన్ని రూపొందించుటకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేసి దాదాపు రెండు సంవత్సరాల పాటు మూడు వందల ఎనిమిది మంది సభ్యులు విపులంగా చర్చించి సవరణలు చేసి భారత రాజ్యాంగాన్ని, అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. భారత స్వాతంత్ర పోరాటానికి న్యాయక నాయకత్వం వహించిన భారత జాతీయ కాంగ్రెస్ పంతొమ్మిది వందల ముప్పైలో భారత రాజ్యాంగం అమలులోకి తీసుకురావాలనని నిశ్చయించినది. ఆనాటి నుండి అనగా జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి బ్రిటిష్ కాలం నాటి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు రద్దయింది. భారతదేశం సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించింది. ఆ రోజు నుంచి భారత ప్రజలందరూ సంపూర్ణ స్వేచ్ఛను, సమానత్వాన్ని, లౌకికత్వాన్ని, న్యాయాన్ని పూర్తి స్థాయిలో ఒక హక్కుగా పొందడం జరిగింది. దేశాభివృద్ధికి పాటుపడేలా బాధ్యతలను కల్పించడం జరిగింది. వీటిని అన్నిటినీ గుర్తుగా రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు మనం గణతంత్ర దినోత్సవంగా ఈ పథకం కింద జిల్లాలో ఇప్పటి వరకు పదమూడు లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందల యాభై మూడు మంది ప్రయాణికులు పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ల ద్వారా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని ఉపయోగించుకుంటున్నారు. రాష్ట్రంలోని పేదలందరికీ ఉచితంగా కార్పొరేట్ వైద్యం అందించాలనే గొప్ప ఉద్దేశంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఉన్న వైద్య సహాయంను పది లక్షల రూపాయలకు తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి పెంచడం జరిగింది. జిల్లాలో డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు వరకు ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల కొరకు దరఖాస్తులు స్వీకరించడానికి జిల్లాలోని నాలుగు వందల నలభై ఒక్క గ్రామ పంచాయతీ మరియు మూడు మున్సిపాలిటీలలో నలభై ఏడు టీంలను ఏర్పాటు చేసి దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. ఈ నలభై ఏడు టీంల ద్వారా వచ్చిన అభయహస్తం గ్యారంటీల కొరకు రెండు లక్షల అరవై నాలుగు వేల ఇరవై రెండు దరఖాస్తులను స్వీకరించి పదమూడు వందల ఎనభై తొమ్మిది మంది సిబ్బందితో ఆన్లైన్ చేయడం అయింది.
Audio Jungle.